స్టాఫ్ అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రిపబ్లిక్ డే అనగానే ఈ రోజున అంటే ఈ సెలబ్రేషన్స్కి కారణం మనం స్వతంత్రం రాకముందు అంటే ఈ భారతదేశంలో భారతీయులందరూ కూడా ఏ విధంగా బానిసత్వాన్ని పొందారో మనందరికీ తెలుసు. ఎంతోమంది మరి త్యాగాలు చేసి వాళ్ళ ప్రాణాన్ని మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి. అంటే మన భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం నడిచేది. దాన్ని తీసివేసి మనకి మన భారతదేశంలో ఎన్నో జాతులు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా కలిసి ఐక్యతగా, సంతోషంగా, శాంతియుతంగా ఈ భారతదేశంలో జీవించాలి అంటే ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి మరి ఎంతోమంది మేధావులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరూ కలిసి రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగాన్ని ఆమోదించిన దినమే ఈ రోజున జనవరి 26 రిపబ్లిక్ డేగా, తెలుగులో గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మనకి రాజ్యాంగం ప్రసాదించిన స్వేచ్ఛని, స్వతంత్రాన్ని మనం ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటున్నాం? అలానే ఈ రోజున మన భారతదేశానికి స్వతంత్రం రాకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది? మీరు ఇవి ఆలోచించాలి. ఎందుకంటే గట్టిగా ఎవరైనా మన మీద కొంత ప్రెషర్ ఇచ్చేసరికి మనం ఆ కొంత సమయంలోనే చాలా ఇరిటేట్ అవుతుంటాం. ఏంటి వీళ్ళు మనకి ఎంత ప్రెషర్ ఇస్తున్నారు ఏంటి అని. అంటే స్వతంత్రం రాకముందు మరి బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో ఉన్న మన భారతీయులందరినీ కూడా ఏ విధంగా హింసించారు, ఏ విధంగా భయంకరమైన బానిసలుగా మనల్ని ట్రీట్ చేశారు ఆ రోజున అనేది మనం అనుభవించలేదు కనుక చాలా ఈజీగా మాట్లాడుకుంటున్నాం. కానీ అనుభవించి ఉంటే మనకి ఏదైనా తెలుస్తుంది. కానీ ఈ రోజున అంత బానిసత్వాన్ని వాళ్ళు భరించి భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళ ప్రాణాలు ఎంత త్యాగం చేశారు అనే దాన్ని మన జ్ఞాపకం చేసుకుని ఈ రోజున మనకి వారు ప్రసాదించిన ఈ స్వేచ్ఛని, స్వతంత్రాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా స్టూడెంట్స్గా ఉన్న మీరంతా కూడా ఈ రోజున ఇంత చక్కగా చదువుకునే అవకాశం మనకి మరి ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో మీ అందరూ కూడా హ్యాపీగా అందరూ కలిసి చదువుకునే అవకాశం దొరికింది. ఈ సమయంలో మీరంతా కూడా మీకున్న బాధ్యత ఏంటి అంటే మీరు చదువు మీద ధ్యాస పెట్టడం. చాలామంది పిల్లలు స్కూల్కి రావడం, వెళ్ళడం, ఇది కొంత ఒక అలవాటుగా, అది కూడా తల్లిదండ్రులు ప్రెషర్ ఇస్తే వెళ్ళే కొంతమంది పిల్లలు ఉంటారు. దయచేసి మీ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు అంటే వాళ్ళ పరిస్థితిలో మీరు ఉండకూడదు, మంచిగా ప్రయోజకులుగా ఉండాలని తల్లిదండ్రుల ఆశ ఏదైతే ఉందో ఆ ఆశను మీరు గుర్తించి గౌరవించి, అలానే మీ స్కూల్లో మీ టీచర్స్ ఏదైతే మీకు బోధిస్తున్నారో మరి మీ టీచర్స్కి గౌరవిస్తూ వారు చెప్పిన బోధనలు చక్కగా వింటూ మరి చక్కగా నేర్చుకోండి. కొంతమంది పిల్లలకి.